కొడవలూరు మండలం వెంకటపురం గ్రామంలో రాష్ట్ర పొల్యూషన్ బోర్డు చైర్మన్ కృష్ణయ్య ఆధ్వర్యంలో అన్ని శాఖల జిల్లా స్థాయి అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన జిల్లా కలెక్టర్కి రాష్ట్ర పొల్యూషన్ బోర్డు చైర్మన్ కృష్ణయ్య పుష్పగుచ్చాలు అందజేసి గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ జిల్లా కలెక్టర్ చే ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా వెంకన్నపురం రాబోయే 2 సంవత్సరాల్లో కొడవలూరు మండలంలో కొన్ని కంపెనీలు రాబోతున్నాయని, రాబోయే కంపెనీల్లో స్థానికులే మొదటి ప్రాధాన్యత కల్పించి స్థానికులకే మొదటి ప్రాధాన్యత కల్పించి స్థానికులకే ఉద్యోగాలు వచ్చేలా కృషి చేయడం జరుగుతుందని, యువతీ యువకులు దానికి తగ్గట్టు మంచి స్కిల్స్ నేర్చుకుని కష్టపడి పనిచేసే విధంగా తయారవ్వాలని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా కోరారు. కొడవలూరు మండలం వెంకటపురం గ్రామంలో రాష్ట్ర పొల్యూషన్ బోర్డు చైర్మన్ కృష్ణయ్య ఆధ్వర్యంలో అన్ని శాఖల జిల్లా స్థాయి అధికారులతో జరిగిన సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గ్రామంలోని శిక్షణ కేంద్రంలో జరిగిన సభలో జిల్లా కలెక్టర్ పాల్గొని గ్రామంలోని ప్రజల సమస్యలు తెలుసుకుని ప్రజల వద్ద నుండి అర్జీలు స్వీకరించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, కొందరు వ్యక్తులు ఒక స్థాయికి చేరుకున్న తర్వాత ఎక్కడో ఇతర దేశాల్లో స్థిరపడి తమ సొంత గ్రామాలను పట్టించుకొని నేటి పరిస్థితుల్లో ఐఏఎస్ అధికారిగా ఎన్నో సేవలు అందించి రిటైర్మెంట్ తర్వాత కూడా తాను పుట్టిన గ్రామానికి మంచి చేయాలన్న ఉద్దేశంతో నిత్యం గ్రామాభివృద్ధికి కృషి చేస్తున్న రాష్ట్ర పొల్యూషన్ బోర్డు చైర్మన్ కృష్ణయ్యకి ధన్యవాదాలు తెలుపుతున్నానని అన్నారు. రాబోయే 2-3 సంవత్సరాల్లో నెల్లూరు జిల్లాలో ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉంటాయని తెలిపారు. మహారాష్ట్రకు వెళ్లిపోయే బైపీసీఎల్ కంపెనీని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎంతో కష్టపడి మన రాష్ట్రానికి తీసుకురావడం జరిగిందని అన్నారు. కొత్త కంపెనీలు వస్తే ఉద్యోగులతో పాటు ఆ ప్రాంతం కూడా ఎంతో అభివృద్ధి చెందుతుందని, అలాంటి పరిస్థితులు నెల్లూరుకు అతి చేరువలో ఉన్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో DWAMA PD Ganga Bhavani, DRDA PD Nagaraj Kumari, deputy C.